Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కొత్తపేట మండలం వాడపాలెం గ్రామంలో పలు అభివృద్ధి పనులను స్థానిక MLA bandaru satyananda rao, పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్లు ప్రారంభించారు. గ్రామ ప్రజలకు తాగునీటి సరఫరా కోసం ఇంటింటికి త్రాగునీటి పథకం ద్వారా ఎనభై తొమ్మిది పాయింట్ ఎనభై లక్షల నిధులతో నూతనంగా నిర్మించిన వాటర్ ట్యాంకును ప్రారంభించారు. అలాగే పదిహేను లక్షల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించిన ఘన ద్రవ్య వ్యర్థ పదార్థముల నిర్వహణ కేంద్రాన్ని ప్రారంభించారు.
ఎదరికెళ్ళు.
సార్.
కొంచెం.
ఓకే సార్, ఎలా చూడండి సార్ ఒకసారి.
నాన్నగారు నెరవేరిన కోరికలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఉపాధి కల్పించాలనుకున్నారు ఆయన. యువతకి రేపన్నాడు ఒక దిశానిర్దేశం చేయాలనుకున్నారు. అలాగే ఇక్కడ ఈ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాని ఒక బంగారు కోనసీమ జిల్లాగా తయారు చేయాలనుకున్నారు నాన్నగారు. కానీ ఆ టైంలో ఉండుంటే, ఆ టైంలో మీరు అందరూ నాన్నగారు ఉండుంటే మాత్రం ఇది ఒక ఖచ్చితంగా ఒక బంగారు కోనసీమది అయిపోయింది సార్. ఎందుకంటే ఆనాడే ఆయన రావులపాలెం అది కొవ్వూరు మీదుగా వెళ్ళిపోయే హైవేని లేదు, అది మార్నింగ్ పేపర్లో చూసినప్పుడు వీళ్ళందరూ నిర్ణయించుకున్నారు. వీళ్ళందరూ నాన్నగారితో మాట్లాడుతూ, సరే అది కొవ్వూరు మీదుగా హైవే వెళ్ళిపోతుందంటే సాయంత్రం లోపల వీళ్ళందరూ మాట్లాడినందుకు నాన్నగారు దాన్ని కొవ్వూరు కాదు అది రావులపాలెం మార్చడం జరిగింది. అలాగే ఎదురుదాకా యానం బ్రిడ్జ్ అనేది అనేక ఇబ్బందులు వచ్చాయి. కానీ వీళ్ళందరూ కూడా కలిసి ఆ టైంలో ఒక టీం లాగా పనిచేస్తూ ఆ రోజుని ఎంత ఇబ్బందులైనా ఎంత ఖర్చు అయినా సరే దాన్ని ఆ రా ఆ రోజున ఆ ప్రాజెక్ట్ ని పూర్తి చేశారంటే వీళ్ళందరూ స్వయం కృషి అని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నాను. సో ఆ విధంగా సార్ ఈ రోజు కూడా ప్రజలు మన మన పైన ఆ విధంగా ఆశిస్తున్నారు, ఆ విధంగా మనం పనిచేయాలని ఖచ్చితంగా మేమందరం కూడా మీరందరూ మీ అందరు గైడెన్స్ లోని మేమందరూ పనిచేస్తున్నాం. ఖచ్చితంగా మీ నుంచి ఆశించేది ఏంటంటే నాన్నగారు అనుకున్న ఆ కలలు అన్ని పూర్తి చేయడానికి మనందరం కలిసికట్టుగా పనిచేద్దామని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్ సార్ ఒకసారి ఒకసారి చెప్పాక గురు.
స్వర్గీయ శ్రీ జిఎంసి బాలయోగి గారి కుమారులు, మన ప్రీతమ పార్లమెంట్ సభ్యులు, యువ నాయకులు శ్రీ గంటి హరీష్ మాధుర్ గారు మరి మొన్న మాట్లాడినప్పుడు ఇలా వాడపాలెంలో కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. అదేవిధంగా వారి ఎంపీ పార్లమెంటరీ నిధుల నుంచి కూడా కొన్ని నిధులు మనకి కేటాయించడం జరిగింది. మన మీద అభిమానంతో మందపల్లి శనీశ్వర స్వామి ఆలయానికి రోడ్డు ఏటుగట్టు మీద బాగుండలేదు, మీరు ఒక ముప్పై లక్షలు ఇవ్వాలి, ఇది తారు రోడ్డు వేయాలి, భక్తులు కాళ్ళకి స్నానాలు చేసి నడిచి వెళ్తుంటే కాళ్ళకి గుచ్చుకుంటా ఉన్నాయి, రాళ్ళు గుచ్చుకుంటా ఉన్నాయి, చాలా ఎక్కడెక్కడ వాళ్ళు సుదూర ప్రాంతాల నుంచి తక్షణం ఎంపీ నిధులు వేరే గ్రాంట్లు ట్రై చేయాలని ఆలస్యం అవుతుంది, మీ నిధులు అయితే అందుబాటులో మీరు ఇస్తే వెంటనే ఆ పని పూర్తవుతుందని నేను కోరటం, తక్షణం ఆలోచించకుండా ముప్పై లక్షల రూపాయల నిధులు అక్కడ ఆ రోడ్డుకి మంజూరు చేయటం, అది కూడా ఇప్పుడు శంకుస్థాపన ఉంది, మళ్ళీ అక్కడికి వెళ్తాం. అదేవిధంగా కొత్తపేట కైలాస భూమి కూడా ఒక వ్యాన్ కావాలండి, కైలాస రథం ఎవరైనా చనిపోయినప్పుడు వ్యాన్ మీద తీసుకెళ్ళడానికి పేద వర్గాల వారికి వెసులుబాటుగా ఉంటుందంటే ఒక పది లక్షల రూపాయలతో ఒక వ్యాన్ కూడా మొన్నే ప్రారంభోత్సవం చేశారు. కొత్తపేట కైలాస భూమికి వ్యాన్ కూడా ఆయన ఎంపీ నిధుల నుంచి మంజూరు చేసి అందివ్వడం జరిగింది. అదేవిధంగా కొత్తపేట ఇరవై లక్షల రూపాయల రోడ్డుకి కూడా వారు నిధులు ఇవ్వడం జరిగింది. వానపల్లిలో పది లక్షల రూపాయలు కూడా నిధులు ఇవ్వడం జరిగింది. దగ్గర దగ్గర డెబ్బై లక్షల రూపాయల నిధులు మన కొత్తపేట నియోజకవర్గానికి మన పార్లమెంట్ సభ్యులు మనకు మంజూరు చేశారు. మరి యొక్క మన నిధులు ఇచ్చినందుకు వారు హృదయపూర్వకమైన అభినందనలు మన కొత్తపేట నియోజకవర్గ ప్రజానీకం తరపున తెలియజేయవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మీరు రావాలంటే మరి నిన్న ఆయన విజయవాడ వెళ్ళారు, రాత్రి ఏడు గంటలకు ఫోన్ చేస్తే విజయవాడ వెళ్తున్నానన్నారు. ఇదేంటండి మీరు విజయవాడ వెళ్తుంటే మళ్ళీ ఎలా వస్తారు, పొద్దునే కార్యక్రమం కదా పది గంటల కంటే. లేదు నేను ఉదయమే బయలుదేరి వచ్చేస్తాను, తప్పలేదు, వెళ్ళటం వెళ్లకుండా తప్పదు, వెళ్ళి రావాలి, అయినా నేను వచ్చేస్తాను, మీకు ఎందుకు పొద్దున పది గంటలకల్లా మీ ఇంటి దగ్గర ఉంటాను, తొమ్మిదిన్నర కల్లా మీ ఇంటి దగ్గర ఉంటాను, నేను మీ ఇంటి దగ్గరికి వచ్చి టీ కాఫీ తాగి వెళ్దామంటే వారు రాత్రి ఏడు గంటలకు మాట్లాడడం ఇంకా దారిలో ఉన్నారు. అంటే ప్రజల పట్ల, గ్రామాల పట్ల ఉన్న ఆయన అంకిత భావానికి నిదర్శనంగా మీ ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మంచి కార్యక్రమాలు మన నియోజకవర్గంలో అభివృద్ధి జరగడానికి ఆనాడు మరి నాకు ఎంతో ఆప్తులు బాలయ్య గారు, ఒక అన్నదమ్ములుగా మేమంతా తిరిగేవాళ్ళం. మా దగ్గర ఏమీ తారతమ్య భేదాలు ఉండేవి కాదు. కలిసిమెలిసి అభివృద్ధి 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 నిరంతరం ఏవో పనులు చేయాలి. అంత పెచ్చ అంటే పెచ్చ అని అనాలి, దాని ఫ్యాషన్ అనాలో అభిరుచి అనాలో ఏంటో తెలియదు, కానీ అదొక పెచ్చ కింద పనిచేసేవాళ్ళం. ఎక్కడ ఏ పని ఉంది, ఏది ఉంది, ఆయన అదే అనేవాడు ఎప్పుడు ఏదో లంగ్ బ్రిడ్జి కడదాం, లేదా పాసలు బ్రిడ్జి కడదాం, లేకపోతే అక్కడ చించినాడు దగ్గర బ్రిడ్జి పెద్ద అలా అలా తీసుకురావాలి, ఇది ఇది ఇలా తీసుకురావాలి, ఇదే అదే ఆలోచనలో ఉండేవాళ్ళం. పిఎంని ఏమైనా ఢిల్లీలో ఏం నిధులు ఉన్నాయి, లేకపోతే మనకి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఏ నిధులు ఉన్నాయి, ఏ రకంగా టైఅప్ చేయొచ్చు, ఏ రకంగా ఏ పనులు చేయించాలి, ఈ తలంపులతో ఉండేవాళ్ళు. నేను అనేక సలహా ఆయనతో నువ్వు నువ్వు బాగా ఆలోచిస్తావు, నువ్వేమనంటే చెప్పు, ఏం చేయాలో ఎలా చేయాలో నాకు చెప్పు, నేను ఫాలోఅప్ చేస్తానని అని చెప్పడం. అందులో భాగంగా మన రావులపాలెం దగ్గర బ్రిడ్జ్లు వచ్చాయంటే అది బాలయ్య గారి కృషి. అన్నాడు తొలుతగా ఎన్హెచ్ ఫైవ్ అలా పోతుంది, ఇది పట్టుకోవాలండి మీరు, అది వెంటనే తెలిసిన వెంటనే ఆయన నోటీసులో పెట్టడం. అందుకే ఆయన రావులపాలెం దగ్గర రెండో బ్రిడ్జులు రెండో బ్రిడ్జులు మనకు వచ్చాయంటే, అంటే జొన్నాడ రావులపాలెం అయినా సిద్ధాంతం గోపాలపురం అయినా రెండో బ్రిడ్జులు వచ్చాయంటే అది బాలయోగి గారి యొక్క ఘనత, ఆ మహానుభావుడు చేసినటువంటి ఆనాడు చేసిన త్యాగం, కృషి, అది చరిత్ర మరవదు. అభివృద్ధి కాముకులు పేరు చిరస్థాయిగా కలకాలం ఉంటుందంటంలో సందేహం లేదు. కళా వెంకట్రావు గారు చెప్పుకుంటున్నాం, ఫస్ట్ బ్రిడ్జ్లో ఆయన విగ్రహం పెట్టారు అక్కడ రావులపాలెం సెంటర్, రెండు బ్రిడ్జ్లు ఆయన తెచ్చారు. మళ్ళీ ఇప్పుడు బాలయోగి గారి పేరు చిరస్థాయిగా ఉండిపోతుంది. ఆ తర్వాత తరంలో బాలయోగి గారు చేసిన కృషి ఈ యొక్క కోనసీమ ప్రాంతానికి ఎనలేనటువంటిది అని తెలియజేస్తాను. అదే విధమైన వరవడిలో మన మన హరీష్ మాధురి గారు, వారి కుమారులు హరీష్ మాధురి గారు కూడా రైల్వే లైన్ కోసం, ఇతర ముఖ్యమైన కార్యక్రమాల కోసం ఆయన వంతు కృషి ఢిల్లీ వెళ్తే ఆ లాబింగ్ చేసి ఆ పనుల మీద కూడా ఆయన కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఈ రకమైన మరి మన నాయకులు ఉండడం మనందరూ అదృష్టంగా తెలియజేస్తూ మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కొత్తపేట నియోజకవర్గానికి వారి యొక్క సహాయ సహకారాలు అందివ్వాలని కోరుతూ, అదేవిధంగా మన సర్పంచ్ గారు యువకుడు వేళ ఉండను అన్నాడు పంచాయతీకి, లేదు నువ్వు ఉండాలని పట్టేయటం, ఉండను ఉండాలని పారిపోతే వాళ్ళ బావగారికి చెప్పి తీసుకొచ్చాను. వాళ్ళ బావగారు మాట వింటాడంటే వాళ్ళ బావగారికి చెప్పి తీసుకొచ్చి, లేదు బాబుని పెడదామండి, ఆశించకుండా గ్రామంలో అందరినీ కలుపుకెళ్ళి నాలుగు పనులు చేసేవాళ్ళు కావాలి, మన గ్రామంలో ఎప్పుడూ ఏ పనైనా సొంత డబ్బులు జేబులో డబ్బులు తీసుకొచ్చి పెట్టే మనుషులు ఉన్నారు తప్ప ఏవి ఆశించే మనుషులు ఎప్పుడు మన గ్రామంలో లేరు. ఇప్పుడు ఆదర్శ సూర్యనారాయణ గారు చేసినా, మన అర్జర్పు అర్జున్ చేసినా, అప్పుడు మట్టా వెంకన్న గారు చేసినా, బండారు పెదవీరయ్య గారు చేసినా, అందరూ కూడా గ్రామం కోసం మంచి చేసిన వాళ్ళే. పది రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టి చేసిన మనుషులే మన గ్రామానికి సర్పంచులుగా పనిచేస్తున్నారు. వారి వారంలోనే బాబు కూడా పనిచేయడం చాలా అభినందనీయం. ఈ మధ్యనే జాతీయ స్థాయిలో ఉత్తమ సర్పంచ్గా పేరు తెచ్చుకున్న వాడపాలెం గ్రామానికి కీర్తి తీసుకొచ్చాడు బాబు. చాలా గొప్ప ఘనమైనటువంటి విజయం అది. ఎందుకంటే జాతీయ స్థాయిలో మన జిల్లాకి ఇద్దరు కదండి, జిల్లాకు ఒకరు, జిల్లాకు ఒక్క సర్పంచ్ అనుకుంటే అది వాడపాలెం సర్పంచ్ సామ ఆదినారాయణమూర్తి బాబు అవటం మనందరికీ కూడా గర్వకారణంగా తెలియజేస్తూ ఉన్నాను. వారిని అభినందిస్తూ ఈ గ్రామాభివృద్ధి.